హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా చికెన్ ఫ్రై అయితే చేసేసుకుందాము. ఆల్రెడీ నేను మార్నింగ్ చికెన్ బిర్యానీ అయితే చేసేసాను. మిగిలి ఉన్న ఇంకొక హాఫ్ కిలోతో ఫ్రై చేద్దామని ఈరోజు అనుకున్న. పక్కన రసంతో పాటు దీన్ని కూడా సైడ్ డిష్గా నంచుకుంటే చాలా బాగుంటుంది అన్నంలోకి. అందుకోసమే ఫ్రై చేస్తున్న. ఈ వీడియోలో అయితే మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ముందుగా నేను తీసుకున్న చికెన్కి అయితే మార్నింగే కొద్దిగా పసుపు, తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి కలిపి పెట్టాను. జస్ట్ కొంచెం అంటే కొంచెమే కలిపి పెట్టేశాను. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకొని ఇందులోకి రుచికి సరిపడా కాస్త సాల్ట్ అయితే మళ్ళీ కూడా యాడ్ చేసేసుకుందాము. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు, నేనైతే 2 స్పూన్ల దాకా ఎండుమిర్చి పౌడర్ వేసుకున్నాను. మీరైతే మీరు తినగలిగినంత కారం అయితే వేసేసుకోండి. దాంతోపాటు ఒక 5-6 పచ్చిమిరపకాయలని కూడా ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకుందాం. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా మనము మ్యారినేట్ చేసేసుకుందాము. ప్రతి ముక్క కూడా చేత్తో బాగా ఇలా కలిపినట్టయితే ప్రతి ముక్క కూడా ఉప్పు కారాలు అనేవి బాగా పడతాయి. అప్పుడే చికెన్ అనేది ఫ్రై అనేది చాలా బాగుంటుంది, జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది. నేనైతే ఇందులోకైతే పెరుగు వేయడం లేదండి. చాలామంది ఫ్రై అంటేనే తొందరగా పెరుగు వేసేస్తారు, కానీ నేను పెరుగు అయితే వేయడం లేదు. దాంతోపాటుగా టొమాటో కూడా వేయడం లేదు. జస్ట్ ఇది మాత్రమే ప్లెయిన్గా అయితే చేస్తున్నాను. ఇలా మ్యారినేట్ చేసినాక దీనికి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనము రెస్ట్ ఇచ్చేద్దాము. ఇలాగ ఒక చిన్న రోల్ తీసుకొని అందులోకైతే ఒక 2 ఇంచుల దాకా దాల్చిన చెక్క, అలాగే ఒక 5 నుంచి 6 దాకా లవంగాలు, 2 యాలకులు వేసేసుకొని కొంచెం కచ్చపచ్చగా బరక బరకగా అయితే దంచేసుకొని పెట్టేసుకుందాం. పొడి చేసేసుకొని, మరీ మెత్తగా పొడి చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. నేను ఇది పౌడర్ మాత్రమే వేస్తాను, గరం మసాలా అయితే ఇంకా యాడ్ చేయను అనమాట. ఇప్పుడు స్టవ్ పైన అయితే మందంగా ఉన్న ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులోకి 2 లేదా 3 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే మనము వేసేసుకుందాము. ఇవి వేసాక దీంతో పాటు 2 బిర్యానీ ఆకులు కూడా వేస్తున్నాను నేను. అవి వేసాక ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాం. హై ఫ్లేమే పెట్టుకోండి, ఉల్లిపాయలు అనేవి రెడ్గా వేగాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా ఫ్రెష్గా కొట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుందాము. ఇది వేసాక కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇవి ఉల్లిపాయలు తర్వాత వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేదాకా కూడా బాగా మనము కలిపేసుకోవాలి. ఇలా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక గుప్పెడంతా పుదీనా వేసుకుందాం. ఫ్లేవర్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. మీ దగ్గర అవైలబుల్ ఉంటే ఓకే, లేదంటే స్కిప్ చేయండి. దాంతోపాటు ఒక గుప్పెడన్ని జీడిపప్పులు కూడా వేసుకుందాం. చికెన్ ఫ్రై అయినా మటన్ ఫ్రై అయినా కూడా జీడిపప్పులు అనేవి వేస్తే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసాక ఒకసారి బాగా అంతా కూడా కలిపేసుకుందాము. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులోకైతే యాడ్ చేసేస్తాం.
ఇదంతా కూడా యాడ్ చేశాక మళ్ళీ ఒకసారి బాగా మీదకి కిందకంతా కూడా కలిపేద్దాము. వాటర్ అనేవి లేవు కాబట్టి తొందరగా అడుగు అనేది పట్టేస్తుంది. అందుకే ఒక నిమిషం పాటు అడుగు వరకు కలుపుకోవాలి మనం బాగా. ఇప్పుడే వాటర్ వేయాల్సిన అవసరం లేదు ఇందులోకైతే. మనము ఫస్ట్ ఒక 5 నుంచి 10 నిమిషాల దాకా మనము మీడియం ఫ్లేమ్ మీద చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేలాగా, తర్వాత ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు కూడా మనము చికెన్ అయితే బాగా ఉడికించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా అంతా కలిపేసిన తర్వాత దీనికైతే మూత పెట్టేసి మనము చికెన్ ముక్కలు అనేవి సాఫ్ట్గా అయ్యేదాకా కూడా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము మనము. చూడండి, చికెన్ ముక్కలు అయితే బాగా ఉడికిపోయినాయి. దీంట్లో ఉన్న వాటర్ కూడా కొంచెం గ్రేవీ లాగా అయింది కదా. మీకు కొంచెం గ్రేవీ లాగా కావాలనుకుంటే ఇప్పుడు ఇలాగే ఉంచుకుంటే సరిపోతుంది. లేదు ఇంకొంచెం మాకు సైడ్ డిష్గా కావాలా పొడి పొడిగా అనుకుంటే ఇంకొక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద పెట్టినట్టయితే గ్రేవీ అంతా కూడా బాగా ఎగిరిపోయి పొడి పొడి అయిపోతుంది చికెన్ ఫ్రై అనేది. ఇప్పుడు అంతా కూడా అడుగు వరకు ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను నేను. ఇది మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. అలాగే దాంతోపాటు ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న చెక్క లవంగ పొడి కూడా వేస్తున్నా. అలాగే ఒక స్పూన్ దాకా కసూరి మేతిని చేత్తో నలిపేసి వేయండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కసూరి మేతి ఒకవేళ అవైలబుల్ లేకపోతే మెంతికూర అయినా కూడా పచ్చిది వేసుకున్నా బాగుంటుంది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. మరి మీకు కూడా నచ్చింది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన Varu Miracles ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.